Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. కీర్తన 81:16. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ వాగ్దానం ద్వారా మాట్లాడండి. ప్రియులు గమనించాలి, కొండ తేనె అంటే కళంకం లేనటువంటిది, కొండ తేనె అంటే కల్తీ లేనటువంటిది. ఈ రోజున మనకు మార్కెట్లో దొరికేది ఏదైనా సరే ఎట్లా ఉంటుంది? మోసం. కానీ దేవుడు ప్యూర్గా స్పష్టమైందిగా దానితో నేను తృప్తిపరుస్తానంటున్నాడు, కొంచెం ఇస్తానంటున్నాడు. 5 రొట్టెలు 2 చేపలు పంచిపెట్టగా మిగిలిపోయినాయి అంటండి. సంతృప్తిగా తిన్న తర్వాత మిగిలిపోయిందంట. దేవుడిచ్చేది ఎప్పుడు కూడా సంతృప్తినిస్తుంది, అరాకొర ఉండదు. నమ్ముతున్నారా? మీ జీవితంలో ఆర్థిక సమస్యల, అప్పుల అన్నిటి నుంచి విడిపించి నిన్ను తృప్తిపరుస్తాను అంటున్నాడు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నువ్వు సంతృప్తినిచ్చినందుకు వందనాలు, కార్యం చేసినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.